Good morning friends. So ఈరోజు ప్రయాణం నాది మళ్ళీ మొదలైంది ఏలూరుపాడు నుంచి. ఇది ఏలూరుపాడులో హైవేకి కొంచెం లెఫ్ట్ సైడ్ కిందకి, అంటే హైవే నుంచి కిందకు ఉండాలన్నమాట రూటు. ఆ రూట్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకి ఈ దేవాలయం కనిపిస్తుంది. కానీ ఇది ఇంకా కన్స్ట్రక్షన్ ఉంది, పూర్తి అవ్వలేదు. జస్ట్ అలాగా అలా పై పైన వర్క్స్ అయినాయి, ఫ్లోర్ కానీ లోపల విగ్రహాన్ని కానీ ఇంకా ప్రతిష్ఠించలేదు. కానీ టెంపుల్ ఏంటంటే ఇంకా అవుతుంది. సో విలేజెస్ కాబట్టి కొంచెం కొంచెం కన్స్ట్రక్షన్ చేసుకుంటారు వీళ్ళు. సో ఇది టెంపుల్. సో నైట్ ఇక్కడ స్టే చేశాను. ఇది ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి నా ప్రయాణం ఇప్పుడు మొదలు పెడుతున్నాను నేను మళ్ళీని. నేను ప్రస్తుతానికి హైవేకి ఎంటర్ అయ్యానండి. సో హైవే నుంచి ఇక్కడ నుంచి నెక్స్ట్ నేను ఇంకా కావలి, కావలి తర్వాత ఏమొచ్చి గౌరీపట్నం అని విలేజ్ ఉందండి, గౌరీపట్నం. గౌరీపట్నానికి చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. అవునండి. సో గౌరీపట్నం నుంచి ఇంచుమించుగా ముప్పై నుంచి ముప్పై మూడు కిలోమీటర్లు ఎంతో ఉంది. సో అక్కడికి నా ప్రయాణం అనేది మొదలు పెడుతున్నాను. చూడాలి ఈరోజు. నిన్న ముప్పై క్రాస్ చేద్దాం అనుకున్నాను కానీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదితో క్లోజ్ అయిపోయింది. తొందరగా బయలుదేరలేకపోతాము, ఎక్కువసేపు మూవ్ అవుదామంటే అవ్వట్లేదు. రోడ్డుకి అవతల అంటే రుద్రకోట దగ్గర, ఇది రుద్రకోట. సో రుద్రకోట ఎంట్రన్స్లోనే సర్వీస్ రోడ్ ఉంది. సర్వీస్ రోడ్డుకి అటువైపు నుంచి అలా వెళ్తే కొంచెం మీకు స్వామి అయ్యప్ప టెంపుల్ ఉందండి. స్వామి అయ్యప్ప టెంపుల్ చూసారు, లాంగ్లో ఉంది కొంచెం. అంటే సర్వీస్ రోడ్ దగ్గర అటువైపు వెళ్తే మనం ఇలాగా ప్రయాణిస్తున్నాం కావలి వైపు, ఆ సర్వీస్ రోడ్ వెళ్తే మాత్రం అయ్యప్ప టెంపుల్ ఉంది. సో ఎవరైనా సరే నెక్స్ట్ వచ్చే కాలబాటును వచ్చిన వాళ్ళు చూడండి, ఆ టెంపుల్ మీకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఈ రుద్రకోట వచ్చేస్తే మీకు అయ్యప్ప టెంపుల్ దగ్గరగా ఉందండి. Thank you అండి. మీకు ఇది రుద్రకోట దగ్గర రైట్ సైడ్ చూసారా, కొంచెం కొంచెం ఎన్లాజ్ చేస్తానండి తెలియడం కోసం. ఇది మీరు వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ ఉందండి టెంపుల్. మీకు ఎవరైనా వచ్చిన వాళ్ళు, ఎవరైనా నైట్ ఏమైనా ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళు ఈ రుద్రకోట యొక్క రైట్ సైడ్ రైట్ సైడ్లోనే మీకు ఆ టెంపుల్ ఉంది. మీరు ఎవరైనా స్టే చేయాలంటే స్టే చేయొచ్చండి. మీరు నెక్స్ట్ వచ్చే కాలబాటను వచ్చేవాళ్ళు ఏ స్వాములైనా సరే ఈ ప్లేస్ నోట్ ఎంచుకోండి, బాగానే ఉంది. Thanks అండి. నమ శివాయ. ఇది చూడండి రుద్రకోట దగ్గర, రుద్రకోట నుంచి కావలి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడే, ముందు రైట్ సైడ్ అయ్యప్ప టెంపుల్ చెప్పాను కదా, అది కాకుండా లెఫ్ట్ సైడ్ బస్ స్టాప్ దగ్గర అంకాలమ్మ గుడి షెల్టర్ మాట ఇది.
ఈ షెల్టర్ ఉంది. నైట్ ఎవరైనా స్టే చేయాలంటే ఈజీగా స్టే చేయొచ్చు అండి ఇక్కడ. కాకపోతే వాటర్ అనేది నాకు ఇక్కడ ఏం కనబడలేదు ప్రస్తుతానికి. ఈ పక్కన ఎవరైనా అడిగితే ఇస్తారేమో. సో కాకపోతే నైట్ స్టే చేయడానికి అయితే మాత్రం కన్వీనియంట్ ప్లేస్ ఇది, రోడ్డు పక్కనే ఆనుకుని ఉంది కాబట్టి. ఈ పక్కన ఎవరైనా ఇల్లు ఉన్నాయి కదా, వీళ్ళు ఎవరైనా అడిగితే మనకి వాటర్ ఇచ్చే అవకాశం ఉంది. వీళ్ళని వాటర్ అడిగి స్నానం చేసేసి మనం ఏదో ఆరు తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరిపోతే చాలా కన్వీనియంట్ ప్లేస్ అండి. రోడ్డుకి ఆనుకుని ఉంది. ఇది రుద్రకోట, అటు రైట్ సైడ్ రుద్రకోట, ఇటు కూడా ఇదంతా రుద్రకోట ఊరు అన్నమాట. రైట్ సైడ్ అక్కడ అయ్యప్ప టెంపుల్ చూపించాను. ఇది శంకలం. ఓం నమ శివాయ. చూడండి, కావలికి సర్వీస్ రోడ్కి ఎంట్రన్స్కి లెఫ్ట్ అవుతుంది కదా, రైట్ సైడ్ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. అక్కడ కిందన చిన్నది రూమ్లా ఉంది. ఆ పక్కన కూడా చాలా కొంచెం ప్లేస్మెంట్ ఉంది మనకి. ఎవరైనా సరే నైట్ వచ్చి పడుకోవడానికి కూడా అవకాశం ఉంది ఇక్కడ. బయటన లోపల వాటర్, బయటన వాటర్ ఉండే ఉంటుంది, ఎందుకంటే డ్రమ్ పెట్టున్నారు కాబట్టి వాటర్ ఉండే ఉంటుంది ఇక్కడ. సో అలా చూసుకుంటే దీనికి ఇది మనకి రైట్ సైడ్ ఉంది, దీనికి ఎదురుగా లెఫ్ట్ సైడ్ ఇక్కడ రెస్టారెంట్ ఉంది, ప్లస్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఎవరైనా సరే నైట్ ఈ టైం కల్లా ఇక్కడికి ఏమైనా సరే సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం అయిందని టెన్షన్ పడకుండా నాకు తెలిసి ఆ టెంపుల్ దగ్గర ఉండొచ్చు ఈజీగాను. సో దానికి ఎదురుగానే మీకు రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఉండదు అనుకుంటున్నాను. ఒక ఫ్లోర్ చెప్పాను కదండి ఆ రెస్టారెంట్కి ముందు, అది దాటిన తర్వాత ఇది కావలి ఎంట్రన్స్ అండి. అది దొండుగూరు ఏదో ఊరు అది. ఇది వీరాంజనేయ స్వామి దేవస్థానం. ఇది కరెక్ట్గా కొంచెం left side petrol bunk off. So night ఎవరైనా సరే ఇక్కడ చేరుకున్న వాళ్ళు అయితే ఇక్కడ పడుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇది వీరాంజనేయ స్వామి దేవాలయం, అది చూసారుగా టెంపుల్. సో ఇది పెట్రోల్ బంక్ ఇటువైపు. సో అక్కడ కానీ ఇక్కడ కానీ స్టే చేసే అవకాశం ఉంటుందండి. ఇది మాత్రం ఎవరన్నా కొంచెం గమనించగలుగుతారని అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఇది కా కావలి ఊరు నుంచి, అంటే ఊరు దాటిన తర్వాత, కావలి ఊరు దాటిన తర్వాత హైవేకి దగ్గరలో, అంటే దగ్గరలో ఉందండి టెంపుల్. ఇది శ్రీ ప్రసన్న అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఇంకోటి శివపార్వతులు, అంటే శివుడి గుడి కూడా ఇక్కడే ఉందండి. శివాలయం కూడా, హనుమాన్ గుడి, శ్రీరామ గుడి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మోస్ట్లీ నైట్ మీరు ఎవరైనా స్టే చేయడం కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. పక్కన కూడా చిన్న ఆశ్రమంలో ఉంది. సో ఎవరైనా సరే భక్తులు కాలినడకన వచ్చిన వాళ్ళు మీరు ఇది కూడా వినియోగించుకోవచ్చని అనుకుంటున్నానండి. ఇది కూడా మీకు అందుబాటులోనే ఉంది, బాగానే ఉంది, రోడ్డుకి ఆనుకొని ఉంది. సో అన్ని విధాలుగా ఇది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను భక్తులకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రస్తుతం నేను కావలి చేరుకున్నానండి.
ఉలవపాడు నుంచి కావలి పది కిలోమీటర్లు. సో మార్నింగ్ ఫైవ్ థర్టీకి బయలుదేరితే ఇంచుమించుగా క్వార్టర్ లెస్ నైన్ చేరుకున్నాను. ఇంతలో టిఫిన్ గట్టా కొంచెం కంప్లీట్ చేసుకొని నా సర్ది అయిపోయింది. నా సర్ది అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరి మొదలుపెట్టా. ముందు నేను ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా రెస్ట్ తీసుకుంటా కొంచెం. తీసుకొని కొంచెం గౌరీపట్నం నుంచి పది కిలోమీటర్ల దగ్గర ఉందండి, తొమ్మిది పది కిలోమీటర్లు ఉంటుంది. సో అక్కడికి వెళ్ళడానికి నేను ప్రయత్నిస్తానండి. సో లంచ్ అవర్ టైం కల్లా గౌరీపట్నం ఉండాలి ఎట్టి పరిస్థితిలో కూడా, అది నా ఉద్దేశం. ఓం నమ శివాయ స్వామి, ఓం నమ శివాయ. ఇందాక చెప్పాను కదండి అక్కడ టెంపుల్స్ మూడు ఉన్నాయని. అభయాంజనేయ స్వామి, మళ్ళా ఈశ్వరుడి యొక్క టెంపుల్స్ ఉన్నాయి కదా, దాటిన వెంటనే కొంచెం దూరం అండి, పెద్ద ఎక్కువ కాదు. అయ్యప్ప టెంపుల్ కూడా ఉంది. ఇది కూడా మీకు స్నానాలకి అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. ఈ ప్లేస్ కూడా మీరు వినియోగించుకోండి, వినియోగించుకోవచ్చు నాకు తెలిసి. ఎవరైనా సరే కాలబట్టి వచ్చిన వాళ్ళు కూడా ఇది కూడా మీకు అందుబాటులో ఉంటుందండి.